అవునండి, దేవుడు ఎంత గొప్ప దేవుడో తెలుసా? ఆయన యొక్క జత పనివారము మనము కదా. ఆయన యొక్క జత పనివారం కనుక మనం ఆయనతో కలిసి పని చేయాలని ఇష్టపడతాడు. ఇక్కడ ఒక ఉపమానం ఉన్నది. పరలోక రాజ్యము అంటే ఏంటో తెలుసా? పరలోక రాజ్యము ఇదిగో ఆయనతో కలిసి పనిచేసేటువంటి వర్గం. ఒక యజమానుడు ఉన్నాడు. ఆ యజమానుడు ఏం చేస్తున్నాడంటే, ఆ యజమానుడు తన తోటలో పని చేయటానికి కొంతమందిని తీసుకురావాలని ఇష్టపడ్డాడు. అలా ఇష్టపడి ఏం చేశాడంటే అతను ఆ బయటికి వచ్చాడు. బయటికి వచ్చి అతను ఏం చేశాడో మనం ఒకసారి మనం చదువుకుందాం రండి. ఒకసారి ఇంకొక మాట చదువుతాను. పరలోక రాజ్యం ఒక ఇంటి యజమానుని పోలి ఉన్నది. ఒక ఇంటి యజమానుని పోలి ఉంది. అతడు తన ద్రాక్ష తోటలో పనివారిని కూలికి పెట్టుకొనుటకు, ద్రాక్ష తోట ఉన్నది ఆ యజమానునికి. ఆ యజమానికి ద్రాక్ష తోట, దాంట్లో కూలి పని చేసేటువంటి వారు కావాలి, ఒక పని చేసేటువంటి వారు కావాలి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆ పనివారు కావాలని ఆయన ఏం చేశాడంటే, ప్రొద్దున బయలుదేరి దినమునకు ఒక దేనారము చొప్పున పనివారితో వడబడి తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపెను అన్న మాట మనం ఇక్కడ చదువుతున్నాం. ద్రాక్ష తోటలోనికి పంపించారు. వారు వెళ్ళి ద్రాక్ష తోటలోకి వెళ్ళి పని చేస్తూ ఉన్నారు. ఎప్పుడు పోయారండి వాళ్ళు? ఉదయమున అని రాయబడింది అక్కడ. యజమానుడు ఎప్పుడు వెళ్ళాడండి? ఉదయమున లేచాడు. ఉదయమునే లేచి పనివారి కోసమని బయటకు వచ్చాడు. బయటకు వస్తే పనివారు ఎక్కడున్నారు? పనివారు కూడా బయటికి వచ్చారు. ఎక్కడి నుంచి? వారి ఇంటిలో నుంచి బయటికి వచ్చారు. కానీ చాలామంది ఏం చేస్తుంటారంటే ఉదయకాలంలో లేచే అలవాటు ఉండదు చాలామందికి. ఉదయకాలములో లేచేటువంటి వారు చురుకైనటువంటి వారు, హెబ్రీ స్త్రీలాగా చురుకైనటువంటి స్త్రీలుగా దేవుడు అక్కడ మాట్లాడుతున్నారు. దేవుడు హెబ్రీ స్త్రీలు చురుకైన వారు అని అంటారు దేవుడు. కాబట్టి స్త్రీలైనటువంటి వారు ఎలా ఉండాలి అంటే చురుకుగా ఉండేటువంటి వారుగా ఉండాలి. నేను మిడ్ నైట్లో లేస్తుంటా, మూడు గంటలకు లేస్తా, నాలుగు గంటలకు లేచి అప్పటి నుంచి ప్రేయర్లో మనం ఉండాలి. దేవుని యొక్క పాదాలు పట్టుకొని ఉండేటువంటి వారంగా మనం ఉండాలి. దేవుని దగ్గర నేను చాలా వాక్యం ధ్యానం చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ నేను లేట్ నైట్లో పండుకొని మళ్ళీ వెంటనే నేను ఆ మూడు కానీ నాలుగు కానీ నేను లేస్తూ ఉంటాను. అవునండి, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి వారు చురుకైనటువంటి వారు ఎలా ఉంటారు అని అంటే దేవుని సన్నిధిలోనికి ఎప్పుడెప్పుడు వెళదామా అనేటువంటి ఆతృత కలిగినటువంటి వారిగా ఉంటారు. నాకు ఒక సిస్టర్ గారు తెలుసు, కోలా ప్రకాష్ మేరీ గారని. ఆమె ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా మూడు గంటలకు మించి లేదట. మూడు గంటల నుంచి ఆవిడ ప్రార్థనలోనే ఉంటానని ఎన్నోసార్లు నాతో చెప్పినట్టుగా.
తన ద్వారా తన భర్త కూడా ఇప్పుడు తనను బట్టి తను కూడా లేచి చక్కగా ఇద్దరు కలిసి ప్రార్థన. ఇట్లాంటి కుటుంబాలు ఉంటే ఎందుకు బాగుపడరండి? లోకంలో ఎందుకు అనేక మంది రక్షణలోనికి రారండి? ఖచ్చితంగా ఇలాంటి కుటుంబాలు కావాలి. దేవుని దగ్గర ప్రార్థించే కుటుంబాలు కావాలి. తన భార్య ద్వారా తన కూడా, తను అంతకుముందు బాధపడేవాడు, అయ్యో మూడు గంటలకే లేచి ప్రార్థనలో ఉంటుంది, ఆరోగ్యం దెబ్బతింటదేమో అనుకున్నారు. కానీ తను కూడా తెలుసుకొని ఇద్దరు కలిసి మూడు గంటల నుంచి కోల ప్రకాష్ మేరీ గారు వాళ్ళు ప్రార్థనలో ఉన్నట్లుగా ఎన్నోసార్లు నాకు ఫోన్ చేసి చెప్పారు. అవునండి, నీవు కూడా అలాంటి కుటుంబంగా నువ్వెందుకు తయారు కాకూడదు? ఉదయ కాలములోనే లేచి దేవుడు బయటికి వచ్చినప్పుడు నీవు దేవుని పనికి సిద్ధపడినటువంటి దానవుగా వాడుగా నువ్వు ఉన్నావా? నీకు ఏమి చేత కాదా? కనీసం మోకరించి ప్రార్థన చేయగలిగితే అనేక మంది నశించిపోతున్నటువంటి వారు రక్షణలోనికి వస్తారనే విషయాన్ని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అవునండి, నీ జీవితంలో ప్రార్థనా జీవితమును కలిగి ఉండాలి. నీ ఇంటి కోసము కాదు, స్వార్థము కోసం ప్రార్థన చేసేటువంటి వాడుగా దానవుగా కాదు. అనేక ఆత్మలు నశించిపోతుండగా ఎంత కాలంలో వారి కోసం భారము కలిగి ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. వారి కోసం కన్నీరు విడిచి ప్రార్థన చేయటం నేర్చుకోగలిగితే నిజంగా ఏకీభవించినటువంటి ప్రార్థన పరలోకమందు దేవుడు అది ఏదైతే ఇక్కడ విడుదల చేస్తాం పరలోకమందు విడుదల చేస్తానంటాడు. ఏదైతే ఇక్కడ ఏకీభవించి బంధిస్తామో పరలోకమందు బంధించబడునని దేవుడు చెప్తాడు కదా. కాబట్టి మనం ఏం చేయాలి? ఏం చేయాలి? కలిసి మనం ప్రార్థన చేసేటువంటి వారిగా మనం ఉండాలి. దేవుడు ఉదయకాలంలోనే అక్కడికి వచ్చినటువంటి వారిగా ఉన్నారు. ఉదయకాలంలో వస్తే అక్కడ వారు సిద్ధపాటు హృదయముతో ఉన్నారు. అందుకనే రండి నా తోటలోకి రండి అని పిలిచాడు. నిన్ను ఆ విధంగా పిలవగలడా దేవుడు? ఉదయకాలంలో ఆయనకు కనిపిస్తున్నావా? ఆయన నా తోటలోనికి రా, నువ్వు పని చేసినటువంటి సత్క్రియలు నీకోసం ఏర్పాటు చేయబడిన సత్క్రియలు నీకోసం నేను సిద్ధపరిచాను, నా కోసం నేను నేను ఏర్పాటు చేసుకున్నానని చెప్పటానికి సిద్ధపాటుతో నువ్వు ఉన్నావా? ఆయన ఉదయకాలంలోనే వస్తున్నాడు నీ దగ్గరికి, నీ ఇంటి దగ్గరికి వస్తున్నాడు, నీ దగ్గరికి వస్తున్నాడు. నువ్వు కనిపిస్తున్నావు ఆ విధంగా? దుప్పటి కప్పుకొని హాయిగా పండుకొని నిద్రపోతూ ఉన్నావా? ఒక క్రైస్తవుడా, క్రైస్తవుడ రక్షింప పొందిన నీకే దేవుడు మాట్లాడుతున్నాడు. అవునండి, అంత్యకాలంలో మనం ఉన్నాం. శ్రమలు మామూలే, కష్టాలు మామూలే, అనారోగ్యాలు మామూలే. కానీ దేవుని పని కోసము ఈ ఈ దినాల్లోనూ సిద్ధపాటు హృదయం కావాలి. ఎవరైతే సిద్ధపడతారో వాళ్ళే కావాలి, దేవుని కోసం కావాలి.